శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయేత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. Satyadev Astro Channel కి స్వాగతం. ఇది నా నూట ఇరవై రెండో వీడియో. ఈ వీడియోలో మకర రాశి వాళ్ళకి అదృష్టం తరుముకొస్తుందా అనేటి విషయంపై నేను కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. అవేంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మకర రాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సర ప్రారంభంలో అంటే మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదున శని భగవానుడు మీనరాశిలో, గురువు ప్రారంభంలో వృషభ రాశిలో, పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి మిథున రాశిలో, రాహు ప్రారంభంలో మీనరాశిలో, పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి కుంభరాశిలో, కేతువు ప్రారంభంలో కన్యారాశిలో, పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి సింహరాశిలో సంచారం చేస్తున్నారు. శని భగవానుడు ఒక రాశిలో రెండున్నర సంవత్సరాల కాలం పాటు సంచారం చేస్తాడు. గురువు ఒక సంవత్సర కాలం పాటు సంచారం చేస్తాడు. రాహువు ఒకటిన్నర కాలం పాటు సంచారం చేస్తున్నాడు. కేతువు ఒకటిన్నర సంవత్సరం పాటు సంచారం చేస్తాడు. ఇట్లా ఉండగా శని భగవానుడు మకర రాశి నుంచి మీనరాశి మూడో రాశి అయినందువల్ల ఆ టూ అండ్ హాఫ్ ఇయర్స్ కూడా శని భగవానుడు మంచి ఫలితాలు, సుఫలితాలు మకర రాశి వాళ్ళకి కలగజేస్తున్నాడు. అది అట్లా ఉండగా గురువు పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదున మిథున రాశి సంచారంలో ఉండగా ఒక సంవత్సరం కాలం పాటు మిథున రాశిలో సంచారం చేయాలి. అంటే పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా మిథున రాశిలో సంచారం చేయాల్సి ఉంటుంది. దానికి భిన్నంగా గురువుకి అతిచారం ఏర్పడటం వల్ల పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదుననే కర్కాటక రాశి ప్రవేశం చేస్తున్నాడు. అంటే ఆరు నెలలు ముందే, ఇంకా ఆరు నెలలు ఉండంగానే ఆరు నెలలు ముందలే కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు గురువు. అయితే గురువు పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదున కర్కాటక రాశి ప్రవేశం చేస్తున్నప్పటికీ కూడా అక్కడ ఎక్కువ రోజులు ఉండడు. అక్టోబర్ నవంబర్ చివరి దాకా ఉంటాడు. దాని విషయాలు కూడా తెలుసుకుందాం మనం. కర్కాటక రాశి గురువుకి ఉచ్చరాశి. అంటే గురువు కర్కాటక రాశిలో ఒక హయ్యెస్ట్ స్టే స్టేటస్ని పొందేటువంటి రాశి అని చెప్పి చెప్పడానికి అవకాశం ఉంది. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మాత్రం ఒకసారి మాత్రమే ఇటువంటి అవకాశం గురువుకి వస్తుంది. ఇక్కడ ఈ కర్కాటక రాశిలో గురువు ఐదు డిగ్రీల దగ్గర పరమోచ్చని పొందుతాడు. అంటే ఒక రాశి యొక్క నిడివి ముప్పై డిగ్రీలు ఉన్నప్పటికీ కూడా ఐదు డిగ్రీలకి చేరగానే అక్కడ పరమోచ్చని పొందుతాడు. మిగతా ఇరవై ఐదు డిగ్రీలు అది మిత్రస్థానం కిందనే లెక్క. ఒక లోతుగా పరిశీలన చేసినట్లయితే పేరుకి ఉచ్చస్థానంలో సంచారం చేస్తున్నాడని చెప్పి చెప్పుకోవడానికి అవకాశం ఇప్పటికీ అతను మంచి రియల్గా ఉచ్చస్థానం యొక్క ఫలితాలు ఆయన ఇచ్చేది ఐదు డిగ్రీల సంచారం వరకు మాత్రమే ఇస్తాడు. అయితే ఇక్కడ పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదులో కర్కాటక రాశి ప్రవేశం చేస్తున్నాడని చెప్పి చెప్పుకున్నాం కదా. అక్కడ మొత్తం ఆరు పన్నెండు వరకే ఉంటాడు. అక్కడ పద్దెనిమిది పది నుంచి ఆరు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకే, అంటే దాదాపు రెండు నెలలు కూడా లేదు. రెండు నెలలకి పదమూడు రోజులు తక్కువే, పన్నెండు రోజులు తక్కువే, అంటే అరవై రోజుల్లో పది రోజులు పోతే యాభై నలభై ఐదు రోజులే ఉంటాడు అక్కడ. సో అక్కడ ఈ నలభై ఐదు రోజుల కాలం కూడా గురువు ఉచ్చస్థితిని ఉచ్చస్థితి స్టేటస్లో ఉన్నట్లే లెక్క. అయితే ఇక్కడ ఏం చేస్తున్నాడు, పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదున కర్కాటక రాశిలో ప్రవేశించినటువంటి గురువు పన్నెండు పదకొండు ఆ రోజున ఆయన వక్రిస్తున్నాడు ఆ కర్కాటక రాశిలో. అంటే ఒక్క నిమిషం ఒక డిగ్రీ లోపలే ఉండగానే ఒక డిగ్రీ దాదాపు ఒక డిగ్రీకి దగ్గరగా చేరంగానే ఆయన తిరిగి వక్రిస్తున్నాడు. వక్రించి ఆరు పన్నెండులో మిథున రాశిలో ప్రవేశం చేస్తున్నాడు. అంటే కర్కాటక రాశిలో ఎక్కువ రోజులు ఉండటం లే, మొత్తానికి కర్కాటక రాశి ప్రవేశం ఉంది అతిచారం వల్ల. అందువల్ల ఎప్పుడైతే కర్కాటక రాశి మకర రాశికి ఏడో స్థానం అయింది, ఏడు స్థానంలో గురువు యొక్క సంచారం, ఆ గురువు ఉచ్చరాశిలో ఉండటం, పరమోచ్చ దానికి దగ్గరలో ప్రే సంచారం చేయడం, ఇవన్నీ కూడా విశేషంగా మనం చెప్పుకోవాలి. అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. గురుబలం వచ్చినట్లే లెక్క మకర రాశి వాళ్ళకి పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు నుంచి రుజుమార్గంలో ప్రవేశించి మకర రాశి వారికి ఏడో స్థానంలో గురువు కర్కాటకంలో సంచారం చేస్తూ పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు నుంచి పన్నెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే ఇరవై ఐదు రోజుల కాలం పాటు గురుబలం వల్ల అత్యుత్తమ ఫలితాలు కలగజేస్తున్నాడు. గురువు కర్కాటక రాశిలో ఏడో ఇంట్లో సంచారం వల్ల మకర రాశి వాళ్ళకి గౌరవం, కార్యసిద్ధి ఇట్లాంటి శుభ ఫలితాలు కలగజేస్తున్నాడు. అంతేకాకుండా భార్యామూలకంగా అదృష్టాన్ని కలగజేస్తున్నాడు. అంతేకాకుండా వ్యాపార భాగస్వాముల అనుకూలతను కూడా కలగజేస్తున్నాడు. అంతేకాకుండా పబ్లిక్ రిలేషన్స్ విషయంలో కూడా మంచి ఫలితాలు కలిగే అవకాశాలు కలవు. ఈ పబ్లిక్ రిలేషన్స్ అనేటువంటి రాజకీయ నాయకులకి చాలా ఇంపార్టెంట్. మకర రాశి వాళ్ళు ఎవరైనా కనుక రాజకీయాల్లో ఉన్నట్లయితే వాళ్ళకి పబ్లిక్ రిలేషన్స్ బాగా అనుకూలిస్తాయి. ఇప్పుడు అనుకూలిస్తాయి, దాని తర్వాత తిరిగి వచ్చే సంవత్సరం మే రెండు వేల ఇరవై ఆరు నుంచి కూడా గురువు కర్కాటక రాశి ప్రవేశించి అక్కడ ఒక సంవత్సరం పాటు ఉంటాడు. అక్కడ అప్పుడు యమునా నదికి పుష్కరాలు వస్తాయి. అప్పుడు ఒక వన్ ఇయర్ పాటు కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి పబ్లిక్ రిలేషన్స్. అంతేకాకుండా ఈ మకర రాశి వాళ్ళకి విదేశీ ప్రయాణాలు ఏమైనా ఉంటే కూడా అవి కూడా అనుకూలించే అవకాశం ఉంది. అంతేకాకుండా మకర రాశి వాళ్ళకి వాళ్ళ యొక్క ఇమేజ్, ఆ మకర రాశి వాళ్ళు ఒక గుర్తింపు పొందుతారు. వాడు ఒక ఇమేజ్ ఇస్తాడు, ఉచ్చస్థితిలో ఇస్తాడు. ఎందుకంటే ఆయన ఉచ్చస్థితిలో ఉండి ఆ ఉచ్చలో మకర రాశిని చూస్తున్నాడు కాబట్టి. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ మకర రాశి కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నటువంటి గురువు మీనరాశిలో ఉన్నటువంటి శని భగవానుపై కూడా దృష్టి ఉంటుంది. గురువు యొక్క దృష్టి, గురువు యొక్క ప్రభావం ఉంటుంది అక్కడ. అంటే శని మీనరాశి సంచారంలో మూడో స్థానంలో సంచారం కాబట్టి ఎలాగో ఆయన మంచి ఫలితాలు ఇచ్చేదని రెడీగా ఉన్నాడు. ఆ గురువు యొక్క దృష్టి పట్టం మూలన ఆ టూ మంత్స్ శని ఇచ్చేటువంటి ఫలితాలు ద్విగుణీకృతం అవుతాయి. అంటే ఏంటనమాట, ఈ కర్కాటక రాశిలో గురువు యొక్క సంచారంలో గురుబలం గురుబలం పెరుగుతుంది, అటు శని బలం కూడా పెరుగుతుంది. గురుబలం శని బలం పెరిగితే ఇంకా కావాల్సింది ఏంటండి ఏ రాశి వాళ్ళకైనా కానీ? గురు శని రాహుకేతులు ఈ నాలుగు గ్రహాలు మనం ప్రధానంగా తీసుకుంటాం. గురుబలం శని బలం కనుక బాగా ఉన్నట్లయితే వాళ్ళకి దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మంచి ఫలితాలు వచ్చేసినట్లే లెక్క. తర్వాత ఈ ప్రకారంగా గురువు బలం వల్ల మకర రాశి వాళ్ళకి అదృష్టం తరుముకొస్తుంది. ఆయనకు అతిచారంలో తొందరగా వచ్చేస్తున్నాడు. అక్టోబర్ ఎప్పుడో నెక్స్ట్ ఇయర్ మేలో కర్కాటక రాశిలో ప్రవేశించాల్సినటువంటి గురువు అక్టోబర్లోనే పద్దెనిమిదిని ప్రవేశిస్తున్నాడు. ఒక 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 చూపు చూస్తాడనమాట, మంచి ఫలితాలు ఇచ్చి తొందరగా. ఆయన కూడా తొందరపడుతున్నాడు, ఎప్పుడు మక్క కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుదామా, మంచి ఫలితాలు కలగజేద్దామా అని చెప్పినటువంటి తహతహలాడుతున్నటువంటి సందర్భం కనబడుతూ అతిచారం అనేటువంటిది రావటం మకర రాశి వాళ్ళకి చాలా అదృష్టం కింద లెక్కనే చెప్పాలి. ఒక ఆరు నెలల ముందరే అన్ని అవకాశాలు అందిపుచ్చుకుంటారు. ఇక దాని తర్వాత ఎట్లాగో మే ఇరవై ఆరున వస్తాడు కాబట్టి వన్ ఇయర్ ఉంటాడు కాబట్టి అప్పుడు మళ్ళీ కూడా తిరిగి మంచి మంచి అవకాశాలు అందిపుచ్చుకుంటారు. సరే, అది అయితే ఇప్పుడు ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం విషయం ఏంటంటే శని యొక్క బలం ఇప్పుడు ఎట్లా పనిచేస్తుంది. శని శని భగవాన్ ఇప్పుడు మీన రాశిలో వక్రించి ఉన్నాడు. ఇప్పుడు శని భగవానుడు ఎస్ వక్రించాడు. వక్రించి మళ్ళీ ఇరవై ఎనిమిది పదకొండు వక్ర త్యాగం పొందుతున్నాడు. అయితే కొన్ని కొన్ని పంచాంగాల్లో ఏంటంటే వక్రించి కుంభరాశిలోకి వెళ్తాడు, కుంభరాశిలోకి వెళ్ళి మళ్ళీ ఎప్పుడో డిసెంబర్లో ఎప్పుడు మళ్ళీ మీన రాశిలోకి వస్తాడని చెప్పి చెప్పడం జరిగింది. అయితే నేను ఫాలో అయ్యే దృక్ సిద్ధాంతం ప్రకారం ఆంధ్రపత్రిక పంచాంగం దృక్ సిద్ధాంతం ఎవరు రాసినా సరే దాంట్లో టైమింగ్స్ అవి కరెక్ట్గా ఉంటాయి, అవన్నీ ఒకే రకంగా ఉంటాయి. దాంట్లో మాత్రం శని యొక్క సంచారం మళ్ళీ వక్రించి కుంభరాశిలోకి వెళ్ళినట్లుగా ఎవరు చెప్పలేదు. ఇదే కరెక్ట్, దృక్ సిద్ధాంతం ప్రకారం రాసి పంచాంగాలే కరెక్ట్. కాబట్టి కుంభరాశిలోకి వెళ్ళటం లేదని నేను భావిస్తున్నాను. కాబట్టి మీనరాశిలోనే ఉంటాడు.
మీనరాశిలో శని యొక్క వక్రత్యాగం ఇరవై ఎనిమిది పదకొండు జరుగుతూ ఉంది. ఏమైనప్పటికీ పద్దెనిమిది పది నుంచి గురువు యొక్క దృష్టి శని మీద పడుతుంది కాబట్టి వక్రించి ఉన్నా కూడా మంచి ఫలితాలు ఇస్తాడు. పద్దెనిమిది పది నుంచి ఆల్రెడీ మకర రాశి వాళ్ళకి మంచి రోజులు స్టార్ట్ అయినట్లయితే అద్భుతమైనటువంటి యోగం, గురుబలం శనిబలం రెండు కూడా ఉంటాయి. కాబట్టి ఈ ప్రకారంగా ఈ మకర రాశి వాళ్ళకి అదృష్టం తరుముకొస్తుందని చెప్పి చెప్పేదానికి మంచి అవకాశం ఉంది. ఈ విషయం చెప్పడానికి ఈ వీడియో చేయడం ఈ వీడియో చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు. స్వస్తి.